నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్న న్యాచురోపతి DR.SHIVANI REDDY గారు. సో మనకున్న హెల్త్ టిప్స్ కానీ హెల్త్ డౌట్స్ కానీ అడిగి తెలుసుకుందాం. హలో అండి శివాని గారు, నమస్తే.
నమస్తే.
అయితే జనరల్గా డయాబెటిక్స్ అనేది ఎక్కువగా వింటున్న మోస్ట్ ఆఫ్ the problem ఇదే, చాలామంది ఫేస్ చేస్తున్నారు కూడా. అయితే అంటే నార్మల్ డిసీజ్ కూడా కాదు, ఇది పెద్దదే. సో దీనివల్ల చాలా రకాల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తున్నాయి. అయితే ఒక ఏజ్ అని కాదు, అన్ని ఏజ్లో చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇంట్లోంచి ఒక ఇద్దరు ఒక పేషెంట్ అయితే కంపల్సరీ ఉంటున్నారు. అయితే ఎందుకు వస్తుంది అంటున్నారు, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఫుడ్ కానీ అదంతా ఎలా తీసుకోవాలి, డయాబెటిక్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు, న్యాచురోపతి వేలతో ఎలా తగ్గించుకోవాలి?
యా, diabetes మెలైటస్ అనేది ఇప్పుడు చాలా మందిలో చూస్తున్నామండి. బేసిక్గా diabetes వచ్చేసి 3 టైప్స్ ఉంటుంది. టైప్ 1 న్యూ బోర్న్లో ఉంటుంది, type 2 mid age like around 20+ నుంచి till 60, 80 till the death, and type 3 వచ్చేసి గెస్టేషనల్ diabetes. గెస్టేషనల్ diabetes అనేదండి మనము ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు వస్తుంది. చాలా మందికి సెకండ్ ఆర్ థర్డ్ ట్రైమిస్టర్లో స్టార్ట్ అవుతుంది. వాళ్ళు డెలివరీ అయ్యాక మళ్ళీ diabetes నార్మల్ అయిపోతుంది. నార్మల్ అయ్యాక ఇన్ కేస్ మనము ప్రాపర్గా డైట్ ఫాలో అవ్వకపోయినా, హెల్త్ పైన ఎక్కువ ధ్యాస చూపించకపోయినా డెఫినెట్లీ వాళ్ళకి నెక్స్ట్ 5-6 ఇయర్స్లో diabetes అటాక్ అయిపోతుంది. కానీ ఇన్ని రోజులు మనకున్న నామ్ ఏంటి అంటే diabetes is not reversible అనుకునే వాళ్ళం కదా.
అవును.
But these days to be very happy, many of the allopaths కానీ, న్యాచురోపత్స్ కానీ, ఆయుర్వేదిక్స్ కానీ they are trying to reverse the diabetes అండి. ఇక్కడ ఏమవుతుందంటే diabetes లో స్పెషల్లీ ఇన్సులిన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ చేస్తుంది ప్యాంక్రియాస్. ఆ ఇన్సులిన్ మనకు సరిగ్గా రాకపోయినా లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్నా they fall into the diabetes. And this is a metabolic disorder. ఈ మెటబాలిక్ డిసార్డర్లో ఏంటంటే ఒక డిసీజ్ వస్తే it will also lead into the other disease. Say for example, ఇప్పుడు మీకు diabetes ఉంది, if you are not controlling it, you will put on weight, you will get obesity. మీకు థైరాయిడ్ ఉంది, if you are not maintaining it properly, hormonal disease కదా అది, from there again you fall into diabetes. ఇక్కడ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, అక్కడ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది, పీసీఓడి ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. వీటిలో ఏది ఉన్నా కూడా at the end you end up having obesity. Obesity వచ్చాక ఉంటుందా, from there you have stroke, you will have heart attack, you will have paralysis, you end up your life. So thing is, ఇది మనం అనుకునే అంత ఈజీ డిసీజ్ కాదు, it is very tough. But మనకేంటంటే ఆ diabetes వచ్చిందంట కదా, ఏముంది రోజు టాబ్లెట్ వేసుకున్నామా తగ్గిపోయిందా?
అవును అవును.
తగ్గదండి ఎప్పుడు అది టాబ్లెట్ వేసుకుంటే. ఆ టైంకి మాత్రమే లెవెల్స్ని నార్మలైజ్ చేయడానికి మన బాడీకి సపోర్ట్ చేస్తుంది. మరి ఈ రోజుల్లో ఇది రివర్సిబుల్ కూడా, రివర్సిబుల్ చేయొచ్చు.
అది చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణగా మనం ఎవరినైతే డాక్టర్ని చూస్ చేసుకుంటామా, హెల్త్ కోచ్ని యూస్ చేసుకుంటామా, అది మన it's an independent decision. లేదా ఒక మంచి డైటీషియన్ని చూస్ చేసుకుంటామా, చూస్ చేసుకొని వాళ్ళు చెప్పింది
లేదా మనమే ఇంట్లో మెయింటైన్ చేస్తామా?
చెప్పింది చెప్పినట్టుగా చేస్తే definitely it is reversible. Disease గురించి ఎక్కువ మాట్లాడితే we can't tell the more things అండి. సో డిసీజ్ గురించి కొంచెం తక్కువ చెప్తాను. అయితే ఈ డిసీజ్లో మనకు మెయిన్గా డయాబెటీస్లో ప్లే చేసే హార్మోన్ వచ్చేసి ఇన్సులిన్ అండి. ఇన్సులిన్ అనేది మన బాడీలో సెక్యూరిటీ లాగా వర్క్ చేస్తుంది. ఇదేం చేస్తుంది అంటే మన బ్లడ్ స్ట్రీమ్కి మనం తిన్న ఫుడ్ నుంచి ప్రాపర్ న్యూట్రియంట్ సప్లై ఇస్తుంది. ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ, కార్బ్స్ కానీ ప్రాపర్గా సప్లై చేస్తుంది. ఇన్ కేస్ ఇన్సులిన్ యొక్క యాబ్సెన్స్ ఉంటే ఏమవుతుందంటే ఇవన్నీ వెళ్ళి ఫ్యాట్ టిష్యూస్లో సెటిల్ అవుతాయి. అలా సెటిల్ అయ్యే క్రమంలో మనం వెయిట్ పుట్ ఆన్ అవుతాం. ఇప్పుడు చూస్తే మనం మ్యాక్సిమం డాక్టర్స్ వెయిట్గా నేను బాగా లావు అవుతున్నానండి అని మనం వెళ్తే కనుక they ask you to go for the diabetic profile investigate చేసుకోమని.
అవును.
ఇంతకు ముందు రోజుల్లో చూస్తే అన్ని 1998లో డయాబెటిక్ అసోసియేషన్ ఏం చెప్పిందంటే fasting blood sugars 140 is normal అని చెప్పారు. బట్ ఈ రోజుల్లో it went very down కదా. సో అదేంటంటే మనం ఎంత వాల్యూస్ తగ్గిస్తూ ఉంటే అంతమంది diabetes అని లేబుల్ అయిపోతారు. డయాబెటిక్ అని లేబుల్ చేయడానికి మనం ఓన్లీ ఫాస్టింగ్ షుగర్ చూసో లేదా తిన్న తర్వాత పీపీబీఎస్ చూసో రూల్ అవుట్ చేయడానికి లేదు. కంప్లీట్ డయాబెటిక్ ప్రొఫైల్ చేయించాలి. కంప్లీట్ డయాబెటిక్ ప్రొఫైల్ చేయిస్తే అందులో మనకు HbA1c అని ఒక వాల్యూ ఉంటుందండి. అదేంటంటే మన 3 months blood sugar వాల్యూస్ని చూపిస్తుంది. ఇన్ కేస్ అది గనక హై ఉంటే then we are diabetic. దాంతోపాటు వేరే కూడా చూడాల్సి వస్తుంది. అది నార్మల్గా ఉండి మిగతావి హై ఉంటే నీడ్ not worry. అలాంటి వాళ్ళకి ఏంటంటే doctors they are warning them, you may fall into the line of diabetes so take care of yourself అని చెప్తున్నారు. ఇవి మనం బాగా ఫాలో అవ్వాలండి. కానీ ఈ రోజుల్లో మనం చూస్తే కనుక చాలామంది ఇలా ప్రీ డయాబెటిక్ ఉంటున్నారు.
అవును. ప్రీ
ప్రీ డయాబెటిక్ వాళ్ళు నీడ్ not worry. మీరు చేయాల్సింది ఒక్కటే, proper diet, proper exercise. At least ఈ ప్రీ డయాబెటిక్ అని ఎవరైతే ఉంటున్నారో వీళ్ళు డైలీ 1 hour of exercise లేదా ఒక half an hour exercise, half an hour meditation లాంటివి కానీ రిలాక్సేషన్ టెక్నిక్స్ కానీ చేస్తే కనుక they will never be diabetic. First thing. Second thing వచ్చేసి I would like to mention this అండి. డైట్ అని చెప్పిన వెంటనే మన తెలుగు హోమ్స్లో మనం ఏమనుకుంటామంటే డైట్ అనగానే పుల్కా అనుకుంటాం.
అవును.
అవునా?
అవును. అవును. అవును.
ఈవెన్ you think కదా?
అవును.
యా. ఇప్పుడు ఒక 3 పుల్కాలు తిన్నా, ఒక 2 కప్పులు రైస్ తిన్నా, ఒక కప్పు బిర్యానీ తిన్నా, లేదా ఒక చిన్న కటోరీ స్వీట్ తిన్నా ఒకటే అండి.
రైస్ తిన్నా. అవును.
All will impact on your sugars.
ఎందుకు రోటీస్లో కూడా కార్బోహైడ్రేట్స్ చాలానే ఉంటాయి. కానీ జనరల్గా డైట్ అనగానే ఫస్ట్ రోటీస్ రోటీసే అంటారు.
కదా, diabetes అనగానే రోటీ అండి, హైదరాబాద్కి స్పెషల్గా.
రోటీ అంటారు. అవును.
And Hyderabad is the hub of diabetes.
Diabetic. అవును.
ఎందుకు? Due to the wrong lifestyle. Night 2 o'clock బయట తిన్నాం, 4 AM biryanis వచ్చాక చూస్తే మనము 21 ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంటుంది.
అవును. ప్రతి ఒక్కరికి.
మెనీ ఆఫ్ the students ఇక్కడ హాస్టల్స్లో ఉంటారు, విలేజెస్ నుంచి వచ్చి. వాళ్ళు ఏం చేస్తారు? They go and eat కదా.
అవును.
This is impacting them. నేను నో చెప్పట్లేదు. See, this is the age we have to enjoy, but anything and everything in limit is very good.
Limit is. అవును.
Enjoy yourself at least 15 డేస్లో ఒక day you're going into the wrong lifestyle, well and fine, but not that everything. And మనం చాలామంది ఇన్ కేస్ అబ్జర్వ్ చేస్తుంటే ఆఫ్టర్ డిన్నర్ కానీ ఆఫ్టర్ లంచ్ కానీ, లైక్ మన ఇంట్లలో అడల్ట్స్ లైక్ అరౌండ్ 45+ వాళ్ళు ఏం చేస్తారు? తిన్న తర్వాత ఒక్క స్వీట్ ముక్క తినాలనిపిస్తుంది అంటారు. తింటారు కూడా, 100% తింటారు కూడా. So this will impact on your sugars అండి, first thing. And second thing, మన తిన్న ఫుడ్ వల్లే మనకు షుగర్స్ పైన ఎఫెక్ట్ పడదు. మనం తినే ఫుడ్ కాకుండా మనం పడుకునే టైమ్స్, మనం పడుకునే హార్స్, మనం తీసుకునే స్ట్రెస్. సో వీటన్నిటికీ సింపుల్ సొల్యూషన్స్ ఏంటి అంటే, ఫస్ట్ మనం తినే ఫుడ్లో లో కార్బోహైడ్రేట్స్ ఉండాలి. లో కార్బోహైడ్రేట్స్ దేంట్లో ఉంటున్నాయి? ఈ డేస్లో మనం చూస్తే millet is very good food for diabetic people. Millet అనగానే కంప్లీట్గా మిల్లెట్ జావాలు చేసుకొని తినమని నేను చెప్పను. మిల్లెట్లో కూడా వేరియేషన్స్ ఆఫ్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా వేరియేషన్స్ ఆఫ్ ఫుడ్ తినడం. అండ్ మిల్లెట్లో ఒక మిల్లెటే కాదండి, అన్ని మిల్లెట్ని మనం కాంబినేషన్ ఫార్మాట్లో తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అది కాకుండా పుల్కా పుల్కా అనే వాళ్ళకి మిల్లెట్ బేస్డ్ పుల్కాస్ కానీ, లేకపోతే like multigrain millet, multigrain phulkas కానీ తీసుకోవడం చాలా బెనిఫిషియల్ అండి. అపార్ట్ ఫ్రమ్ this, వీళ్ళు చాలా లీన్ ప్రోటీన్ తీసుకోవాలి. లీన్ ప్రోటీన్లో they can go for fish, it is very good. And వీళ్ళకి high protein diet important, high fat foods important.
Important. అవును.
Fat అనగానే ఫ్యాట్ ఫుడ్స్ తింటే లావైపోతామని కాదండి. ఫ్యాట్లో కూడా గుడ్ ఫ్యాట్, బ్యాడ్ ఫ్యాట్ రెండు ఉంటాయి. సో మనం తీసుకున్న దాని నుంచి గుడ్ ఫ్యాట్స్ తీసుకోవాలి, it will impact. And ఇవి కాకుండా మీరు తినే వెజిటేబుల్స్ చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఇలా డయాబెటిక్ ఉంటారో వాళ్ళు daily 2 types of fruits, 3 types of vegetables కనుక వాళ్ళ డైట్లో ఇంకల్కేట్ చేసుకుంటే definitely they'll see difference in 45 days for sure.
ఇంక్లూడ్
And వాళ్ళు తినే వెజిటేబుల్స్లో ఒక 2 మాత్రం అవాయిడ్ చేయాలండి. స్వీట్ పొటాటో ఒకటి, నార్మల్ పొటాటో ఒకటి అవాయిడ్ చేయాలి.
అవాయిడ్ చేయాలి.
అపార్ట్ ఫ్రమ్ that మీరు అట్లీస్ట్ ఒక 1 kg vegetable తీసుకోవడం చాలా మంచిది. I mean in a day. Day అంటే ఓన్లీ వెజిటేబుల్ తినమని కాదు, ఒక మీల్, ఒక బౌల్ ఆఫ్ బాయిల్డ్ వెజిటేబుల్స్ తినడం. అలా మనం బేసిక్గా సౌత్ ఇండియాలో ఏం చేస్తామండి, when we say diet కానీ ఏదైనా చెప్తే ఒక చిన్న కటోరీ రైస్, ఒక 2 చపాతీలు తీసుకొని చిన్న ఇంతే ఇంత కర్డ్ ఇంత కర్రీ తీసుకుంటాం కదా. It is completely wrong. మనం ఎంత ఫుడ్ తీసుకుంటున్నామో, I mean ఎంత రైస్ బౌల్ తీసుకుంటున్నామో అంత బౌల్ కర్రీ తీసుకో, దాంట్లో హాఫ్ కర్డ్ తీసుకోవాలి. This is balance diet.
అయితే న్యాచురోపతి ద్వారా మీరు ఎలా తగ్గిస్తారు?
మా దగ్గరకు వచ్చే ప్రతి డయాబెటిక్ పేషెంట్ కండి Say even from kids even to the gestational diabetes ఎవరు వచ్చినా కూడా నేను వాళ్ళ ఫుడ్ని డిస్టర్బ్ చెయ్యను. I ask them to have proper food, but ఏది తీసుకున్నా లిమిట్లో తీసుకోమని చెప్తాను. ప్రతి ఒక్కరికి నేను కొన్ని ఫ్రూట్స్ చెప్తానండి తినమని. దాంట్లో స్పెషల్గా అవకాడో, పపాయ, ఆరెంజ్, గ్వావా. వాళ్ళు ఫ్రూట్స్ తినాలనుకుంటే ఇవే తీసుకోవాలి. గ్వావా అంటే జామకాయ.
అవునవును.
ఇవి వీటితో పాటు సీజనల్గా నేరేడుకాయలు దొరికితే నేరేడుకాయలు తీసుకోమంటాను, ఆమ్లా తీసుకోమంటాను. డైలీ ఆఫ్టర్నూన్ ఆఫ్టర్ మీల్ ఒక glass of butter milk, night after meal ఒక గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్. ఇది మ్యాండేటరీ. దీంట్లో ఏ డిస్టర్బెన్స్ చెయ్యను.
చేయరు.
బట్ వాళ్ళు తినే ఫుడ్లో నుంచి షుగర్స్ కట్ చేయడానికి ట్రై చేస్తాను. షుగర్స్ కానీ వైట్స్ కానీ, లైక్ మైదా పిండి, షుగర్, కాఫీస్, టీస్, రైస్ ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్తాను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. వాటితో పాటు every day minimum 8 hours of sleep mandatory. 8 hours of sleep అనగానే ఆఫ్టర్నూన్ 3 hours పడుకున్నాను, నైట్ 5 hours పడుకున్నానంటే కాదు. As per research afternoon 27 minutes of sleep is mandatory. Night 7.5 hours to 8 hours sleep కావాలి మిడ్ ఏజ్ పీపుల్కి. అబౌవ్ 65 hours చాలు. ఇది కాకుండా స్ట్రెస్ లెవెల్స్. ఇప్పుడు మీరు బెస్ట్ ఎంప్లాయ్ అనిపించుకోవడానికో, బెస్ట్ వర్కర్ అనిపించుకోవడానికో 12 hours 15 hours work చేయాల్సిన పని లేదండి. మీరు ఎంత వర్క్ చేసినా మీకు ఆ 8 hours పేమెంటే వస్తుంది.
క్వాలిటీ అంతే.
ఎస్, ఆ 8 hours మీరు టైం పాస్ చేయకుండా కరెక్ట్గా అక్కడ వర్క్ చేసి మిగతా టైంలో నార్మలైజ్డ్గా ఉండాలి. ఆఫీస్ స్ట్రెస్ ఇంటికి తెచ్చుకొని అదే ఆలోచిస్తే కుదరదు. They should come out of the stress. ఇవి చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు yoga, daily 45 minutes yoga, 15 minutes relaxation technique, వీటితో పాటు కొన్ని ప్రాణాయామ, ఇవి మేము సజెస్ట్ చేస్తాం మా క్లినిక్లో. వీటితో పాటు కొన్ని ట్రీట్మెంట్స్ ఇస్తామండి. ట్రీట్మెంట్స్లో కొంచెం మెడికేషన్ పెడతాను డయాబెటిక్ వాళ్ళకి. న్యూట్రాసిటికల్ లాంటి మెడికేషన్ ఇస్తాను, ఆక్యుపంక్చర్ ఇస్తాను.
ఎస్, ఎక్కడ లొకేట్ అయిందండి?
కైరా ఇంటిగ్రేటెడ్ హాస్పిటల్, నలగండ్ల. మా క్లినిక్లో డయాబెటిక్ రివర్సల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయండి.
ఓకే.
సో వాటిలో అట్లీస్ట్ ఇప్పటి వరకు రీసెంట్గానే లాంచ్ చేసాం, లైక్ 2 months అవుతుంది. దాంట్లో చేరిన ప్రతి ఒక్కరికి HbA1c చూస్తే కనుక ఏదైనా ఓవర్ నైట్ చేంజ్ అవ్వదు కాబట్టి ఆల్మోస్ట్ 1 month 2 monthsలో రిపోర్ట్స్ చూపిస్తే అట్లీస్ట్ 1-2 digits less అవుతుంది. So this is how we're working.
Yes, right అండి. Thank you అండి.
Thank you.